News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయం నుండి Nidadavolu పట్టణ వైఎస్ఆర్ కాలనీలోని దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ పేద ప్రజల కన్నీళ్లు తుడిచి వారి హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని, ఆయన జయంతి వేడుకల్లో పాల్గొనడం తన అదృష్టమని, ఆయన ఆశయాలను ఆదర్శాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసావహిస్తానని, తాను గెలుపొందకపోయినా ప్రజలకు అందుబాటులోనే ఉంటూ ఎవరికి ఏం కష్టమొచ్చినా నేనున్నానని, మీకేం కాదంటూ భరోసా ఇచ్చారు. అనంతరం ఆయన విగ్రహం వద్ద డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని కేకు కట్ చేసి సంబరాలను అంబరాలంటించారు. అనంతరం Nidadavolu సామాజిక ఆరోగ్య కేంద్రంలోని రోగులకు వారి సహాయకులకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని పురస్కరించుకుని అన్నదాన వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో Nidadavolu మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడుతో పాటు Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice చైర్మన్లు గంగుల వెంకటలక్ష్మి, ఎలగాడ బాలరాజు, కౌన్సిలర్లు కామిశెట్టి సత్యబాబు, వజీరుద్దీన్, జాన్బాబు, గోపిరెడ్డి శ్రీను, దాకే అనిల్ కుమార్, అహ్మదున్నీసా బేగం, కొత్తపల్లి సుప్రియ, ఆరుగొల్లు వెంకటేశ్వరరావు, బిర్రే పార్వతి, పడాల శిరీష మరియు Nidadavolu నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
జోహార్ వైయస్సార్, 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 జోహార్ వైయస్సార్.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జగన్మోహన్ గారి నాయకత్వం.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
జై జగన్, జోహార్ వైయస్సార్. జోహార్ వైయస్సార్.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. జై జగన్, జై జగన్.
ఇప్పుడు సార్తో వన్ బై వన్ అందరు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు దివంగత నేత మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదవ జయంతి చాలా బ్రహ్మాండంగా మన Nidadavolu నియోజకవర్గంలో, Nidadavolu పట్టణంలో, అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో కూడా ఈరోజు చక్కగా అందరూ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మరి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి గురించి ముఖ్యమంత్రిగా ఆయన అని ఎన్ని కార్యక్రమాలు చేశారో, ప్రజల కోసం, అతి ముఖ్యంగా పేద ప్రజలు, బడుగు వర్గాల కోసం, మరి వారి అభివృద్ధి కోసం అనేక పథకాలు పెడుతూ, రైతులకు అండగా ఉంటూ, విద్యార్థులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చదువుకునేటట్టు వారందరూ కూడా ఏర్పాటు చేస్తూ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎప్పటికీ కూడా ప్రజలు మరవరు. ఆయన ఎప్పుడు కూడా మనసులోనే, ఆయన మనసులోనే ప్రతి ఒక్కరి స్థానం, వారి గుండెల్లోనే స్థానం ఉంటుంది. ఈరోజు మనం ఆరోగ్యశ్రీ గురించి తలుచుకున్నా, ఫీజు రియంబర్స్మెంట్, కాలేజ్ పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ తలుచుకున్నా, రైతులకి ఉచిత కరెంటు ఈరోజు మనం దాని గురించి మాట్లాడుకున్నా, ఈరోజు అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో వైఎస్ఆర్ కాలనీలుగా ఏర్పడ్డాయి. ఆ కాలనీలన్నీ కూడా మనం ఈరోజు జగన్ గారు ఉన్న, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రోజు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీలన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా మరి కొనసాగుతూ ఉన్నాయి ఈ రోజు వరకు కూడా. ప్రభుత్వాలు మారినా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు మే ప్రజలు మేలు కోసం ఏదైతే చేయాలనుకున్నారో ఎప్పుడు కూడా ఎవరు అవి మరి మర్చిపోలేరు. మరి అదేవిధంగా గత ప్రభుత్వం జగన్ గారి హయాంలో జగన్ గారు ముఖ్యమంత్రిగా ఈ పథకాలన్నీ కూడా ఇంకా ఒక నాలుగు అడుగులు ముందు తీసుకెళ్తూ, మరి అమ్మఒడి లాంటి బ్రహ్మాండమైన పథకాలు పెడుతూ, అదేవిధంగా చక్కటి వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తూ, సచివాలయం వ్యవస్థ తీసుకొస్తూ, ప్రతి ఒక్కరూ కూడా చక్కగా చదువుకుండేటట్టు, మరి అదేవిధంగా పెన్షన్లన్నీ పెంచి మూడు వేల రూపాయలు చేసి ప్రతి ఒక్కరికి ఇంటికి అందజేస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ప్రజలకి ఏ విధంగా ప్రజలకి సేవ చెయ్యాలి, ప్రజల వద్ద ఎలా ఉండాలి, ప్రజలు ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వాన్ని ఎలా తీసుకువెళ్ళాలన్నది మనకి చూపించారు.
ప్రజలు కొంత మార్పు కోరారు, ప్రభుత్వం మారింది. అంత మాత్రాన్ని ఏదైతే జగన్ గారు కార్యక్రమాలు చేపట్టారో ప్రజలు ఎప్పుడూ మర్చిపోరు. అవన్నీ కూడా కొనసాగాలనే కోరుకుంటా ఉన్నారు. అదే బాటలో ఈరోజు ఇంటింటికి వద్దకి మరి పెన్షన్ కూడా చేర్చే కార్యక్రమం కొనసాగాలని కోరుకుంటా ఉన్నాం. ఈరోజు నలభై శాతం ఓటింగ్ రావటం జరిగింది రాష్ట్రంలో. మరి కూటమి ఏర్పడటం వల్ల కొంత ఓటింగ్ తగ్గుండొచ్చు మనకి, కానీ ప్రజల్లో ఏవైతే జగన్ గారు ప్రారంభించారో అవన్నీ కూడా ఇంకా కూడా కొనసాగాలనే కోరుకుంటా ఉన్నారు. ప్రతి గ్రామం అభివృద్ధి చేయటం జరిగింది. Nidadavole నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. బ్రిడ్జ్లు అవనియండి, రోడ్లు అవనియండి, బిల్డింగ్లు అవనియండి, అన్ని పనులు కూడా ఏడు వందల కోట్ల రూపాయలతో పనులు చాలా వరకు పూర్తయ్యాయి. కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి చేయటం జరిగింది పెద్ద ఎత్తున. నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జగన్ గారిని పెద్ద పెద్ద కార్యక్రమాలు కోరినప్పుడు ఏదైతే ఈరోజు దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలతో బ్రిడ్జ్ నిర్మిస్తూ ఉన్నారో Nidadavole పట్టణంలో, దానికి మరి నిధులు కేటాయించడంలో నిజంగా కూడా ఎప్పటికీ మనం జగన్ గారిని మర్చిపోకూడదు. నిధులు కొరతున్న రోజుల్లో, కోవిడ్ వచ్చి నిధులు లేని రోజుల్లో జగన్ గారు ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో మనకి రాష్ట్రానికి ఐదు వందల కోట్ల రూపాయలు వస్తే అందులో రెండు వందల కోట్ల రూపాయలు కేవలం నిడదవోలుకే కేటాయించి ఈ పూర్తి అవటానికి బ్రిడ్జికి మనం ఎప్పుడు కూడా జగన్ గారిని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశాం. ఈరోజు కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో అంతా కూడా ఇంకా కూడా ఆ అభిమానం అలాగే ఉంది జగన్ జగన్ గారు. తప్పకుండా ఇంకా కూడా పార్టీని బలోపేతం చేసుకుంటూ మరి మా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎప్పుడూ కూడా ప్రజలు ప్రజలకు సేవలోనే ఉంటారు, ప్రజల వద్దే ఉంటారు. మేము ఎప్పుడు ఇక్కడే ఉంటాం. నాన్నగారు జిఎస్ రావు గారు మొదటిసారి తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై నాలుగులో పోటీ పెట్టడం జరిగింది. అంటే ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు ముప్పై సంవత్సరాల నుండి ఆ రోజు కొవ్వూరు నియోజకవర్గం అని, Nidadavole నియోజకవర్గం అని మేము ఇక్కడే ఉంటూ ప్రజల వద్దే ఉంటూ ప్రజలకి సేవ చేస్తూ ప్రజలకు అందుబాటులోనే ఎప్పుడూ ఉంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా ఇక్కడే ఉంటూ ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా పార్టీ కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు కూడా ఇంకా ప్రారంభిస్తాం. మరి ఈరోజు చక్కగా ఈరోజు జ రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజున సేవా కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో చే చేపట్టడం జరుగుతూ ఉంది. అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో కూడా నాయకులు, కార్యకర్తలు కూడా చేస్తూ ఉన్నారు. మరొక ప్రతి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు అందరికీ. మరి ఈ రోజున రెండు వేల పద్నాలుగులో పార్టీ ఓడిపోయినా మరి రెండు వేల పంతొమ్మిది దాకా మన వాళ్ళందరూ ఎవడో ఎక్కడికి కదలలేదు. ఆ రోజు రాజకృష్ణ గారు వెనకాల ఉన్నారు, ఈ రోజు నాయుడు గారు వెనకాల ఉంటారు. ఎవరు అంత వెళ్ళేది లేదని ఆయన వెంటే మేమని వీళ్ళందరి తరపున, పెరడ మండలం తరపున, మరి నియోజకవర్గం తరపున కూడా మరి తప్పనిసరిగా నేను తెలియజేసుకుంటూ thank you very much.
మనం గెలవలేకపోయామని ఎవరు కూడా అధైర్యం పడదు. చాలా చక్కటి పరిపాలన ఇచ్చాం మనం. నీతి నిజాయితీగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంటి వద్దకే అందిస్తూ మన వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కోవిడ్ని కూడా లెక్క చేయకుండా మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం ఐదు సంవత్సరాలు. కొన్ని కారణాల వల్ల లేదా కూటమి వల్ల అనుకోండి ఈరోజు మార్పు రావటం జరిగింది. అంత మాత్రాన్ని మనం చేసిన మంచిని ప్రజలు ఎప్పుడూ కూడా మర్చిపోరు. ఈరోజు మన నియోజకవర్గంలో మరొక్కసారి అందరికీ తెలియపరుస్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా కూడా, నేను ఎవరిని కలిసినా కూడా జగన్ గారు బాగా చేశారు, ఈరోజు మీరు ఎమ్మెల్యేగా శ్రీనివాస్ నాయుడు గారు బాగా చేశారని ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. అంతేకాదు ప్రతి గ్రామం అభివృద్ధి చేశారు, గ్రామ నాయకులు కూడా కార్యకర్తలు అందరూ కూడా ఎప్పుడు ఎల్ల ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఎవరు మర్చిపోరు, ఎవరు అధైర్యం పడొద్దు, ఎవరు భయపడే అవసరం లేదు. ఈరోజు ప్రజల అభిమానం ఉంది. తప్పకుండా ఇదే విధంగా మనం అందరం కూడా కలిసికట్టు ప్రజలకు సేవ చేస్తూ మీకెవరికన్నా ఏదన్నా ఇబ్బంది వచ్చినా నాయకులు కార్యకర్తలకి నేను మరొక్కసారి మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను, ఎల్లప్పుడూ మీ అందుబాటులో ఉంటాను. నాకు ఒక్క ఫోన్ కాల్ చేయండి, మీరు నాకు ఒక్క ఫోన్ రింగ్ ఇవ్వండి, మీ దగ్గరికి ప్రత్యక్షం అవుతానని మరొక్కసారి మీ అందరికీ తెలియపరుస్తూ మరి ధైర్యంగా మనం పనిచేద్దాం. ఇంకా కూడా ఉంది. ఇప్పుడు రాజకీయాలు నేను మాట్లాడట్లేదు, ఈ రాజకీయాలు మాట్లాడే టైం కాదు. కొత్త ప్రభుత్వం వచ్చి కేవలం నెల రోజులు అయ్యింది. వారికి కూడా కొంత సమయం ఇవ్వాలి. ఏ విధంగా చేస్తారో చూసిన తర్వాత మనం మళ్ళీ రాజకీయాలు కానీ అన్నీ మాట్లాడటం మరి అది సమన్వయంగా ఉంటుంది. మరి ఈరోజు చక్కగా మన అందరం కలిసికట్టు ఈ యథావిధిగా ఈరోజు లోకల్ బాడీస్ కూడా సర్పంచ్లు అవనేయండి, ఎంపీ పీపీ ఎంపీలు అవని ఎంపీ మండల పరిషత్ ప్రెసిడెంట్లు అవనేయండి, ఈరోజు మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్స్ అవనేయండి, అందరూ కూడా ఎక్కువ శాతం అంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వారే ఉన్నారు. మన అందుచేత మన బాధ్యత మన బాధ్యత ఇంకా ఉంది. తప్పకుండా మన బాధ్యత ప్రకారం మనం ప్రజలకు వద్దకు వెళ్ళి వారితో కలిసి పనిచేయటం అన్నది అవసరం. ఎప్పుడు మీ అందరితోనే ఉంటాను, మీతోనే ఉంటానని మరొకసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
Thank you. Ready? ఈ వార్డే కదా, आपका वार्ड है ये, లోకల్ బాయ్. ఖాళీ వదిలేస్తే ఎలాగే?
రండి, అయిపోయిన వస్తే ఒకళ్ళు వస్తారు.
Right, very good.
జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
కదా మరి నుంచి.